ಕೂಸು 5 ತಿಂಗಳಾಗ ನಾವು ಅವ್ವನ್ನ ಬೇಡ್ಕೊಂಡು ಹೋಗಿದ್ವಿ. ಗಂಡು ಹುಡುಗ ಆದರೆ ನಿಂತ್ಕೊಂಡ್ಲಿ ಅಂತಂದಿದ್ವಿ. ಅಂದರೆ ಕೊಟ್ಲ ಯವ್ವ, ನಿಂತ್ಕೊಂಡ್ವಿ. ನಿಂತ್ಕೊಂಡ್ಮೇಲೆ 5 ತಿಂಗಳಾದಮೇಲೆ ನಾವು ಚೆಕ್ ಮಾಡಿಸ್ಕೊಂಬರಕ್ಕೆ ಹೋಗಿದ್ವಿ, ಹೆಣ್ಣು ಗಂಡ ಅಂತ. ಕರೆಕ್ಟ್ ಆಯಿತು, ಗಂಡು. ಅವನ್ನ ಬೇಡ್ಕೊಂಡೋಗಿದ್ದು ಕರೆಕ್ಟ್ ಆಯಿತು, ಗಂಡು ಹುಡುಗ ಅಂತ ಹೇಳಿದ್ದಾರೆ. ಚೆಕ್ ಮಾಡಿಸ್ಕೊಂಡು ಬಂದಮೇಲೆ ತಿರ್ಗಾ ಸ್ಕ್ಯಾನಿಂಗಿಗೆ ಹೋಗಿದ್ವಿ. ಸ್ಕ್ಯಾನಿಂಗಿಗೆ ಅಂತ ಹೋಗಿದ್ರೆ ಪಾಪು ಕಾಲು ಸಣ್ಣದ ಅಂತ ಹೇಳಿದ್ರು. ಇಲ್ಲಿಂದ ಇಲ್ಲಿಗೆ ಇಷ್ಟದ ಅಂತ ಹೇಳಿದ್ರು. ಅವನ್ ತಪ್ಪಾಗೈತೆಲ್ಲ ನಾವು ಕೇಳ್ಕೊಂಡು ಮತ್ತೆ ಹೋಗಿ ಪರೀಕ್ಷೆ ಮಾಡಿ ಹೋಗಿ ಚೆಕ್ ಮಾಡಿಸ್ಕೊಂಬಂದಿಲ್ಲ ಗಂಡು ಹುಡುಗ ಅಂತ. ಪರೀಕ್ಷೆಗೆ ಇಟ್ಲ ಯವ್ವ. ಮತ್ತೆ ಬಂದು ಇಲ್ಲಿ ಬೇಡ್ಕೊಂಡು ಹೋದ್ವಿ. ಬೇಡ್ಕೊಂಡು ಹೋದ್ಮೇಲೆ ಅವ್ವ 3 ದಿವಸ ತಿಂದು ಸ್ಕ್ಯಾನಿಂಗಿಗೆ ಹೋಗಂತಂದ್ರು. ಹೋಗಿ ಮಾಡಿಸ್ಕೊಂಡ್ ಬಂದ್ಮೇಲೆ ಸರಿ ಹೋಯ್ತಂದ್ರು.
ఫస్ట్ గేట్ వచ్చి మొక్కున్నారు. ఓకే, మగ పిల్లడు అవ్వాలని వేడుకున్నారు. అయింది, మగ పిల్లడు అయింది. స్కానింగ్ చేయించినారు, టెస్టింగ్ అవునా కాదని. కరెక్ట్ మగ పిల్లడు అయింది. మళ్ళీ తర్వాత వచ్చి ఇచ్చేసుకున్నారు. మళ్ళీ స్కానింగ్ పోయినప్పుడు కాలు సన్నగా ఉందని చెప్పినారంట. మళ్ళీ అవ్వ దగ్గర వచ్చి అవ్వ ఇట్లా ఇట్లా అయిపోయిందవ్వ అని వేడుకొని తప్పైందవ్వ మేము చేసింది ఏమైనా ఉంటే అని అడుక్కుని అంటే తర్వాత సరేలేని ఆకు ఇచ్చినామంట. అప్పుడు మళ్ళీ స్కానింగ్ చేపిస్తే అంత బాగుంది.
తినిన తర్వాత.
ఆ ఆకు తిన్న తర్వాత బాగైందంట.
3 ದಿವಸ ತಿಂದ ಮೇಲೆ ಸ್ಕ್ಯಾನಿಂಗಿಗೆ ಹೋದ್ವಿ.
3 రోజులు.
ಸ್ಕ್ಯಾನಿಂಗಿಗೆ ಹೋದ್ಮೇಲೆ ಸರಿ ಹೋಗ್ತಾ
3 రోజులు తినిన తర్వాత పోయిందనంట.
3 రోజులు తిన్నాక ఆ స్కానింగ్ పోయినారంట. బాగా అయింది అన్నారంట. వాడికి అప్పటి నుంచి ఇది.
అన్నిట్లా నువ్వే. ఆ? మరి ఎట్లా తెలియదు నీకు?
నేను అడిగిపోయిందా? నేను
వచ్చినావు నా ఇంట్లోకి.
ఇంట్లో
పరిగెలు ఎత్తుకొని.
ಮದುವೆ ನಾನು ಹೇಳ್ತೀನಿ, 7 ವರ್ಷ ಆಯ್ತು ಮದುವೆ ಆಗಿ, ಮಕ್ಕಳಾಗಿಲ್ಲ.
కొడుకు మగ పిల్లలు.
ಇಲ್ಲಿ ಹೋಗ್ರ ಅಂತ ಹೇಳಿದಾರೆ. ಬಂದಿದ್ವಿ ಅಮ್ಮನ್ನ.
మూడు
ಅರ್ಗಿಂಡೋಣ್ಲಿದ್ದ ಬಂದಿದ್ರು ದಾಸರು. ಅವ್ರು ಅಲ್ಲಿ ಹೋಗ್ರಿ ಅಲ್ಲಿ ಹೋಗ್ರಿ ಅಂದ್ರೆ ಇವತ್ತು ಅದಕ್ಕೆ ಅಮ್ಮನ್ನ ನೆನ್ಸ್ಕೊಂಡ್ ಬಂದೀವಿ.
పెండ్లై 7 సంవత్సరాలు అయిందంటమ్మా. పిల్లలు కాలేదంట. అక్కడ అరగింటోళ్ళైనా వాళ్ళు చెప్పిండంట, వాళ్ళ ఇంటి పక్కల వాళ్ళు.
వాళ్ళకి జరిగిందన్నా?
వాళ్ళు జరిగిందంట.
ఏం జరిగిందట?
పిల్లలు అయినారంట వాళ్ళు.
పిల్లలు అయినారంటమ్మా.
వాళ్ళకైనా ఊరు ఊరు వాళ్ళకి జరిగింది, వీళ్ళకి జరిగిందనా?
వాళ్ళకి పిల్లలు అయినారంట.
ఆయనే వచ్చి మాకు చెప్పినాడు, మేమే అడగలేదు. ఆయనే వచ్చి ఏమంటే ఇక్కడే ఊరికే కూర్చున్నాను నేను, ఆయనే వచ్చి నాకు చెప్పినాడు.
ఇస్తాను, నా పేరు పెడతావా?
వస్తానమ్మా.
ಹೆಸರು.
పెడతానమ్మా, పెడతానమ్మా, పెడతాను.
అమ్మని ಹೆಸರು ಇಡ್ಬೇಕು.
అసంతం నేను ఇచ్చింది. ఈ పిల్లలు ఎత్తుకొని పోయి ఓ 10 రూపాయలు ఒక కాయ ఇచ్చి కానీ ఆ నాలుగు కాయ కొట్టుకోండి. ఏనా ఆరు పోయినా అక్కడ పోయి తిరిగి ఈ కూడా
నేను నేను ఇప్పుకొని వస్తాను.
నీ డేట్ వెనక ముందు అవుతుంది, నీ డేట్ కరెక్ట్ లేదు.
కరెక్ట్ అంట, ఎక్కువ తక్కువ అవుతుంది.
ఎంత ముందు అవుతుంది. అవునంటే అవును, లేదంటే లేదు.
కరెక్ట్ కదమ్మా?
కరెక్ట్ అన్న.
అయితే నాకెట్ట కొత్తు, ఇది నాకెట్ట కొత్తు.
నువ్వు ప్రపంచం వెళ్తావమ్మా.
నువ్వు పోయినా
లేదు.
వాళ్ళు వీటికి వస్తారా అనుకునిందే నువ్వు పోయి వచ్చేస్తావు. అదే మహత్వం.
నీ కొట్టిద్ది భిక్ష.
ಗಂಡ್ ಮಗ ಬೇಕು, ಹೆಣ್ಮಗಳು ಬೇಕಂಟ.
నీవు ఏమి ఇస్తావు అది నాకు ఓకే. నీవు ఏమి ఇస్తావు అది ఓకే.
సుమారు
9 ಸೋಮವಾರ ಉತ್ತಿ ಆಲೆ ಆಗ್ಬೇಕು ಕುಸ್ತಿಗೆ.
9 పక్కలే వేయచ్చు, పోసిన పక్కలే పోయకూడదు. అంటే 9 సోమవారం చేయాలి. చేస్తే నీకు ఊళ్ళో చెప్తాయా?
ಉಳ್ಳಿ ಸಿಗ್ತಾವಲ್ಲಿ?
ఉಳ್ಳಿ ಹಾಂ, ಸಿಗ್ತಾವೆ.
ఒಳ್ಳೆ.
ఆ ఊళ్ళో చేయాల డేట్ ఏమందరు?
ಆ ಉಳ್ಳಿ ಚಾರು ಕುಡಿಬೇಕು. ಅದಕ್ಕಿಂತ ಮುಂಚೆ ಒಂದು 2 ದಿವಸಕ್ಕೆ ಉಳ್ಳಿ ಸಾರು ಕುಡಿಬೇಕು.
ఆ డేట్ కరెక్ట్ అయ్యి నీకు సంతానం. నాకు 20 కిలో ఎంత చేస్తారా?
21 ದಿವಸ ಬೆಳಕು ಮಾಡುವಂತ ಹೇಳ್ತೀನಿ ನಾನು.
చేస్తాను.
నువ్వు పక్కన చేసుకుని ఈ పిల్లలు ఎత్తుకోపో, పోయి నువ్వు చేసుకోపోయి 9 కిలో పుట్టబాల పచ్చు ఊళ్ళో 11 రోజులు తాగాల. నాకు 20 కిలో ఎంత చేయాల? ఈ పిల్లలు ఎత్తుకోవాలా. నీ కాయి మాకుంటాం, మా కాయ కూడా అన్ని చేసే పని నీదే.
ಓಕೆ.
నేను అయితే సిటీలోకి పో పో.
ఈ పాప ఉంది, 3 సంవత్సరాలు.
జరిగింది?
జరిగింది.
నీకేం కావాలి?
నేను క్యాంపస్ ప్లేస్మెంట్లోనే మంచి జాబ్ రావాలి.
జావా? మా జావ వచ్చి పట్టుకుని నాది కాదు అనుకోమో, పట్టుకుని నాది కాదు నీదేనమ్మా అని
ఫస్ట్ జీతము
అనుకోబో. నేను చేసే పని చేస్తా.
తిరుపతిలో చదువుతుండవా అమ్మా?
జావ నిన్ను పెట్టి అడుగుతా, జావ రాదనుకో నిన్ను పెట్టి నన్ను అడగచ్చు.
నిలబెట్టు. యాడ నిలబెట్టినప్పుడు నువ్వు ఇస్తావు.
ఏం నమ్మకం?
నమ్మకం నాకు 18 ఏళ్ళు నమ్మకం నాకే.
నీకేం నమ్మకం? ఎట్లా నమ్మకం?
14 ఏళ్ళకి ఇచ్చినావు నా కూతురికి బిడ్డని, 14 ఏళ్ళకి ఇచ్చినావు.
14 ఏళ్ళకే?
మళ్ళీ అయ్యమ్మ ఇట్లా ఇట్లా డ్యాన్స్ చేసావు అప్పుడే.
ఏ నాకు తెలియదే.
ఇప్పుడు మన దేవుళ్ళలో ఇచ్చి కదా, మళ్ళీ కొడుకు అయితే పో అని.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై. మాటలు ఎప్పుడు పచ్చివాత వచ్చినాక మాటలు లేవు.
లేవు. లేవా అనుకోండి.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అని పట్టుకోండి. ఇట్లా
మేలంటావా? మేలంటే కొంచెం లూజ్ అయిందంట.
నేను పిలుచుకోవచ్చు. నొప్పి ఎక్కువ, తలభారం ఎక్కువ ఉండింది. నీ చేతినాక నాకు బండారు పెట్టినావు, నాకు మేలు అయింది. మా హాస్పిటల్ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, నాకు మేలు అయింది.
హాస్పిటల్ అక్కడక్కడ
మా దాంట్లో నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వు పెట్టినావు, నాకు మేలు అయిపోయింది. నువ్వు పెట్టినావు, నాకు మేలు అయిపోయింది. అంతేమా?
మరి ఇటు పెట్టేప్పుడు ఏముంటుంది?
నువ్వు ఉన్నావు కాబట్టి దాంట్లో మేలు అయిపోయింది మా మనకి. హాస్పిటల్ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, అయినా కూడా నాకు ఏడా తగ్గిందా? బండారు పెట్టాలి తగ్గింది.
మళ్ళీ ఇచ్చినాక ఆ పేరు ఒప్పుకోడు. అట్టయితే రా.
పెడతారులేమ్మా, నీ పేరే పెట్టిస్తాను.
నీ పేరే పెడతాను.
మా బంధువులందరూ అందరిలోకి తిరిగేసినారు, ఇంకా అవుతారు గారు అంటే నమ్మకం లేకుండా ఉన్నారు స్వామి. అందుకని ఆ విధంగా మాకు నమ్మకం ఉంది.
అవనొద్దు అని చెప్తున్నా.
అదే స్వామి, అది నమ్మకంతో
కట్టలేదు. అవునా కాదా? అవునంటే అవునన్నా, లేదంటే లేదన్నా. అయితే నాకైతే గొప్ప.
నువ్వు అంత లెక్క ఉంటావు కాబట్టి నీకు తెలుసమ్మా.
సరే, నేను బయట నీకు అలసంద చిక్కుతాయి. అలసందలు అలసందాలు ఒక 11 రోజులు తాగొచ్చు.
అలసందలు సార్.
ఆ డేట్ ఏముందిగా తాగితే ఇది అవుతాం. 9 సోమవారం పుట్టుపాలు వెళ్ళ 9 సోమవారం.
9 సోమవారం పుట్టుపాలు.
9 సార్ 11 రోజులు తాగాల.
11 రోజులు.
అలసంద సార్.
అలసంద సార్.
అయితే అది కానీ ఎంత చెప్తావా నాకు?
21
21 ఎంత చెప్తావా?
చేస్తాను.
పక్కన ఎవరిని విచారించుకో, విచారించుకొని పో.
చేస్తాను చేస్తాను.
పో, విచారించుకొని పో. మాంగుంట మాకాయలు కొట్టాల మాకు 9 తిన్నాక ఆడ ఉయ్యాలు కట్టాలి మీరు. ఫస్ట్ నువ్వు పోలా, మళ్ళా నువ్వు పోలా. మీరు కట్టిన 9 నువ్వు పోలా.
తిరుపతి బా.
అబద్ధం నీకు జాగ్రత్త ఎవరు చెప్పింది?
నువ్వే చెప్పినావు. ఫస్ట్ ఇక్కడ ముక్కుని పోయినా అంతేను. మళ్ళా వచ్చాక ముక్కులా ఇచ్చాను. ఫస్ట్ వచ్చి జల్లి ఇచ్చాను.
కాదు, నీకు జావ అబద్ధం కనుక జావ అవుతుందని చెప్పినావా? నువ్వు జరిగింటే జరిగింది, లేదంటే లేదు.
జరిగింది బా. జరిగింది బా.
ఇవన్నీ ఇప్పుడు చూసావా? 59,000 చేస్తున్నా. ఇప్పుడు నీకు నాకు మాట జరిగి అనుకో నిన్ను పట్టుకుంటా, జరలే అనుకో నన్ను పట్టుకో.
సరే.
ఉంటా అలిగిపోయి బయట బయట తిరుగుతుంటే చాలా చాలా ఇబ్బంది పెడుతుండే. ఇంటికి రాడు, నెల నెలలు వెళ్ళిపోతుండే దోస్తుల దగ్గర అక్కడ ఇక్కడ.
ఎక్కడెక్కడ తిరగాలని అన్నీ తిరిగినా, అన్నీ దండం పెట్టుకుంటే ఎక్కడ కాలేదు. అయితే మా భార్య ఉండి ఇట్లా యూట్యూబ్లో చూసి అమ్మవారిని మా దోస్తులు చెప్పారు, ఒక ఆమె పోయి వచ్చిందంట, ఒకసారి దండం పెట్టుకొని చెప్పింది. అయితే నైట్లో శనివారం స్నానం చేసి సాయంత్రం దండం పెట్టుకొని పండుకున్నా. అయితే ఇంకా ఆదివారం చూసి సోమవారం ఈ టైం అవుతుంది 1 గంట. ఏ దేవుడు లేరు, ఏం లేరు, వేస్ట్. ఇంకా మావాడు రాడు, ఒకడే కొడుకు ఆగం అయిపోతుండు, ఏదో చెడు పడ్డట్టుండి, ఇంకా అంతే ఏ దేవుళ్ళు వేస్ట్ అనుకొని మధ్యాహ్నం అనుకొని సాయంత్రం ఇంటికి వచ్చేసి పని చేయకుండా మళ్ళీ దిగులు జారి పడుకున్నా, తినలే. తినకుండా పండుకుంటే నైట్లో మా బిడ్డ ఫోన్ చేసింది 12 గంటలకు రాత్రికి. నాయన తమ్ముడు ఫోన్ చేసిండు అన్నది. ఇప్పుడు లేచి కూర్చున్నా, అదేంది చేసిండా నిజమా అంటే, లేదు నాయన మాట్లాడిండు. ఏమంటా అంటే అది ఎక్కడ లేకుండా వచ్చేసిండు, గుగులు పుడుతుంది, ఇంటికి వస్తా అంటుండు అంటే, అమ్మ మళ్ళీ ఇంటికి వస్తా అంటే నువ్వేంది పిచ్చిది, మళ్ళీ పిలిపి వద్దా, తెల్లారి నిద్ర లేదు కదా అంటే, పిలుస్తానైనా వస్తా అన్నాడంటే ఫోన్ చేయమన్నా. ఫోన్ చేస్తే తెల్లారనే అక్క నాకు బుగులు వేస్తుంది, ఉండబుద్ధి అయితే లేదు, అమ్మ నాయన గారికి వస్తున్నా అన్నాడంట. అంటే ఇంకా మా భార్య లేపిన, ఇట్లా ఇట్లా అంటున్నాడు అంటే, ఇక పోదాం పా పోదాం పా, మనం పోవద్దు, ఆడొస్తాడు చూద్దామంటే వాడే ఇంకా వాళ్ళ అక్క పెద్ద దగ్గరకు వచ్చిండు. పొద్దున్న వరకు ఇంటికాడ ఉన్నాడు. మళ్ళా అంత బాగైండు, పని చేసుకుంటే బాగుంటుందని మొక్కున్నాం కదా, అంత ఆడికెళ్ళే మొక్కిన, మనకు తెలియదు పనిలా మొక్కుంటే ఇంకా ఆడు మంచిగా కెమెరామెన్గా సెట్ అయిండు, పనులు చేస్తుండు, మళ్ళీ చిట్టీలు పెట్టుకుండు, ఫోన్ మంచిగా ఐఫోన్ కొనుక్కున్నాడు, బండి కొన్నాడు. ఒక 4-5 నెలలనే బండి కొనేసిండు, ఫోన్ కొన్నాడు, చిట్టి పెట్టుకున్నాడు. ఇంకా ఓర్వని దోస్తులు ఉండి పట్టుకుని చితకబాదారు సార్, డబ్బులు నీ దగ్గర డబ్బులు బాగుంటున్నాయి, మధ్యలో దోస్తాల ఫస్ట్ ఏం లేకుండా ఉంటేవి, నాలుగు చేయండి అని ఇద్దరు ముగ్గురు వచ్చి పట్టుకొని అంతా కొట్టి ఇది చేసిర్రు. ఇంకా మొన్న కొట్టినందుకే ఎమ్మడి హాస్పిటల్లో పెట్టి మళ్ళీ నేను అమ్మవారు వస్తామని అనుకుంటున్నా, కొంచెం లేట్ అయ్యేటట్టు ఉందనుకొని ఇంకా కొట్టిరని ఎమర్జెన్సీలోనే చూపించుకొని ఎమ్మడే మళ్ళీ నిన్న తీసుకొని వచ్చేసిన. పనులు అంతా అయింది, మళ్ళీ ఉల్టా రివర్స్ అయిపోయింది.
అమ్మా అన్ని మంచి మాటలు పెట్టాము ముక్కో.
నేను అమ్మకు చేస్తా, ఎంత దూరం నుంచి హైదరాబాద్కి వెళ్ళి వచ్చినా కదా.
రైటేను నాకు దగ్గర గుడికి ఎవరు ముక్కో.
మొక్కుంటా.
నువ్వు దగ్గర గుడి
చేస్తా.
నీకేం నమ్మకం?
వచ్చింది కదా అప్పుడే. ఏం బాగా చేస్తానంటే వచ్చింటివి, ఏమో కోరుకుంటే బాగానే ఉండే. మన శుక్రవారం నీ దగ్గర రావాలని ప్రయాణం అవుతుంటే బేదులు ఎక్కువ వచ్చా, అట్లే పోయి అడ్మిట్ అయింది. ఇంకా వారం ఉండాలని ఇప్పుడు చూస్తే మెడిసిన్ పక్కకు పోతుంటే యాది ఉండదు, నేను పోయేస్తాను, బతికితే బతికి, పోతే పోనీ, అంతా బాగా అవుతుందని వచ్చినావా?
ఏం కాదు, ఆ మేడకి తొలిచా తలపాకు దిక్కు ఏం కాదు. ఆ మేడకి తొలిచా హనుమంతుకు ఆయన చేసాక తులసి మాలెత్తాను. ఆ తులసాకు ఈడే ఉంది, ఆకు ఈడే ఉంది, తీసుకోబో, ఏకతే బాగా అవుతుంది. ఇటు కొన్నాక నీకు మేలేనా?
మేలే సార్.
ఇటు మేలు.
ఇక ఈ అమ్మకే చాలా బాగుండలేదు కదా, బాగా అయిందా? మరి బేదులు అవుతుంటే నీ తాకే రావాలని మన శుక్రవారం రెడీ అయినా.
ఏమొద్దు, అవసరం లేదు. ఆ తొలిచాకు తలపా తీసుకో. ఈ పాపకి ఏం చేస్తావంటే పెరుగులో అరటిపండు బిసికి తాగుతామండి. అరటిపండు నా అరటిపండు గుళ్ళు ఉన్నాయా? నీకు కాయ చూపించు. నా అరటిపండా? అరటిపండు తినిపిపోయి.
ముత్యాలమ్మకి మొక్కు.
అమెరికాలో నా మన్మనికి చదివేతందుకు పంపించిన, చదువుకున్నాడు. ఆడ వీసా లేదు, పంపించిన.
2 సంవత్సరాల నుంచి ఉద్యోగం లేదు. మొన్న మొక్కిండు.
మొన్న ఏం చేసిన అంటే, ఇప్పుడు ఎక్కిన ఆయన ఎల్లగొడుతున్నాడు, చదువు అయిపోయింది వెళ్ళిపో ఇండియాకి అన్నాడు. అంటే నీ బొట్టు నీ రూపం చూపించిన దగ్గర పెట్టుకో అంటే వీసా వచ్చింది, కొలువు వచ్చింది, కట్నం పంపించిన.
వచ్చి దర్శనం చేసుకున్నాం.
2 ఏళ్ళు జాబ్ లేదు, 2 ఏళ్ళు జాబ్ లేవు. ఎప్పుడు పోవడం ముక్కునే జాబ్ వచ్చింది. పద్ధతి కనుక్కొని పక్కన కనుక్కొని పద్ధతి ఎక్కడ చేయాలో పక్కన 2 ఏళ్ళు జాబ్ లేనిది ఈ చెల్ల ముక్కునే జాబ్ వచ్చింది. వచ్చిందే కదా, వచ్చింది మాటలా.
అదే లేదు, వచ్చేసేమన్నాం మేము అమెరికా నుంచి, వద్దు ఇక్కడే చేసుకో అన్నాం. లేదు, ఆయన మొండిగా ఉన్నాడు. అమ్మ చెప్పింది, ఫోటో పంపించింది, మొక్కిండు. లేదు మొండితో అక్కడే ఉంటా అని జాబ్ సంపాదించుకున్నాడు. ఇంకా జాబ్ సంపాదించుకున్నాడు అమ్మ పేరు.
ఆ ఫోటో అన్ని మాట చేసిన 2 ఏళ్ళు జాబ్ లేదు చూపించిన. నేను మాట తప్పని చేశాను, మీరు మాట తప్పుకున్నాకి మీరు పక్కన చేసుకొని నిదానంగా చేయండి. ఇప్పుడు డాక్టర్ కదా, డాక్టర్ చూసుకోలేకపోయా. ఇప్పుడు డాక్టర్
వాళ్ళు పెద్ద డాక్టర్ ద్వారా కాలేదనే కదా నీ దగ్గరకు వచ్చినది.
ఇప్పుడు డాక్టర్ చూసి చేసుకో, అయిపోయి బాగా చేసుకోవాలి.
యాప్ చేత కాకుండా నీ దగ్గరకు రావాలి కదా. కర్నూలులో డాక్టర్ చేతే కాలేదు, నీ నిమ్మకాయలే పనిచేసినాయి.
మంచిది.
అసలు నిద్రపోడు, ఎందుకు అర్థం కాకుండా
నిమ్మకాయ తనకి పోరని
కొంచెం అట్లా, అందుకనే
ఎట్లుండదు. ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి మళ్ళీ స్టార్ట్ అయింది.
అనుకొని అంగిట్లో తెచ్చుకోమన్నాం.
దాన్ని ఏం చేయమన్నా?
ఆంజనేయ స్వామి గుడికి తిరగమన్నాం 3 రోజులకి. ఆ నిమ్మకాయలు అయిపోయే లోపలే బాగైంది.
అప్పుడు ఎట్లా అడిగింది, ఇప్పుడు నిమ్మకాయ ఏనా ఇప్పుడు అడిగేది.
అదే పోయి పాపకి ఫ్రీ ద్వారా అట్లే వస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్ కాలేజీలో వస్తే మంచి సీటు కావాలని అంటే దగ్గరలోనే చూడవా కొంచెం.
నేను చేస్తాము.
అంత లాగేది ఇదంతా ఉండే, మీరు ఇది చేసినారు. అప్పటి నుంచి ఇదేమి నొప్పి గిప్పి ఏం లేదు, బాగా అయిపోయింది.
చేయి పైకి లేకుండా కదా.
ఇది జ్వరం వచ్చి ఇది చేసి నొప్పి ఉండే, కాలు చెయ్యి ఇదంతా బాగా అయిపోయింది. తల రొంత తిరిగేది, అప్పుడప్పుడు నచ్చేది ఉండే.
దానికి కర్పూరము, మీరు ఆకు తులసాకు అన్ని దంచి పెట్టమన్నారు, పెడుతున్నారు, బాగుందమ్మా.
మళ్ళీ 4 రోజుల నుంచి రొంత తలనొప్పి వస్తుంది.
నాకు కూలి ఏమైనా మోసుకున్నా.
వచ్చినప్పుడు ఏమన్నా ఇవ్వమన్నారు,
అదే మీరు వస్తామన్నారు, మీరే మా ఊరికి వస్తామన్నారు, అనంతపురం.
మీరే వస్తామన్నారు,
అయిపోయింది. ఏనా మీకు జరిగింది కదా, ఎలా మునుపై చెల్లించుకోండి.
ఆ చెల్లించలేకే అమ్మ తిరుగుతున్నాము. తనకి సంవత్సరమైంది, పని సరిగ్గా లేదు, ఇంట్లో సరిగ్గా జరగలేదు.
బాగాలేనప్పటి నుంచి పని చేసే కాలేదు ఇప్పుడు అంత.
నీకు అన్ని చూపిస్తా. నువ్వు ఈ కాలు చేయి నా దగ్గర కొంచెం మేలుందా లేదా?
మేలైంది ఇప్పుడు.
చేయట్లున్నప్పుడు
అప్పుడు జోమ్ వచ్చేది, ఇదంతా గుంజేది, కాలు చెయ్యి ఇది అట్లే ఉండే. ఇప్పుడు మీరు అది చేసినప్పటి నుంచి ఇది ఉంది.
నీ దగ్గరకు వచ్చినాక బాగా అయిందమ్మా.
అప్పుడు బండి తోలాలంటే కూడా కాలేదు.
మీరు కాలు చేయి తొక్కి
రెండు దూరంగా బండి తోలుతానే చెయ్యి అంతా నొప్పి వస్తుండే. ఇప్పుడు ఏం.
జై హనుమా, జై శ్రీరామ్,
జై హనుమాన్,
జై శ్రీరామ్, జై హనుమాన్.
జై హనుమా. నీకు చేయి బాగా అంటే చెప్పు, లేకుండా చెప్పద్దు.
బాగా.
కాలు చేయి ఏమని చేసుకుంటావు?
అదేమ్మా ఇప్పుడు కాలు చేయి బాగైంది, పని చేసుకున్నాక నాకు కొంత పని చేసి పని చేసుకున్నాను.
దీనికి ఒకనాడు బుద్ధి అంటే ఒకనాడు బాగుంది. ఏమి ఎట్ట దావుడు పోయి తెలుదు,
తెలుదు, అది నిజమే.
యా దావట్టుకుపోతున్నాము ఏం కదా తెలుదు.
తెలుదు తెలుదు.
ఇది గ్రహసము, తలకాయ సరిగ్గా ఒరుతుంటది, ఒరుతుంటది, అటు కొడుతుంది. ఇది మీకు తెగిపోయింది. నేను చెప్పేది చేయండి, పోకపోతే నన్ను అడుగు.
చెప్తాం. సర్లే.
ఏంటా తులసాకు తమలపాకు ఉంటికమ్మ తలకాయ దండి అంటింది. ఒక 20 కిలోలు ఫస్ట్ 4 4 ఆయన తిరగండి.
సరే
బాగా అయితే నిన్ను పట్టుకుంటా, బాగా కాకపోతే నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
సర్లే.
అయింది సార్ నెట్టుకుతున్నా
పచ్చపాతం వచ్చిందా?
ఏంటది?
నువ్వు గుళ్ళ చూస్తుంటావు, ఎవరికి క్యాన్సర్ ఉందా, ఎవరికి పచ్చపాతం ఉందా, ఎవరికి గుండె నొప్పి ఉందా, ఎవరికి ఏది ఉందా అనేది ఏ కళ్ళతో ఏకదృష్టి పెట్టి చూస్తుంటావు. నీ అరుగు ఎవరికి ఏముండేది కూడా నువ్వు గుళ్ళోనే కానీ కూడా నీకు అన్నీ తెలుసు.
ఇప్పుడు దానికి అన్ని కనిపెడతా అంటావు, ఎముడితే ఉంటావు కదా.
కాలే కాలే కాలే.
ఎక్కడెక్కడ పెంచింది?
చాలా చాలా చూసినాం. ఆరేం లేవు చేసి ఊరే ఆడకాల
తొలిచాకు తలపాకు దంచి ఒక 20 కిలో తలకాకంటి, ఒక 20 కిలో అన్ని గుడి
అంతే చేస్తారు.
ఎక్కడ పోయినా బతకడని చెప్పినారు. అప్పుడు అమ్మనే నాకు కనిపించి అమ్మ దయ వల్ల నేను బతికి, కనీసం హాస్పిటల్ బెడ్ ఇవ్వలే నాకు అడ్మిట్ అయ్యేదానికి. ₹1,00,000 పెట్టి తిరుపతికి పోతామంటే కూడా వాడు నువ్వు ఎక్కడ పోయినా బతికేది గ్యారెంటీ లేదన్నాడు. పల్స్ 55 ఉన్నది పల్స్ రేటు, అక్కడ బతికేదే గ్యారెంటీ లేదన్నాడు.
అదే ఇక్కడ
అట్లా.
ఎంతమంది పోయినారు కానీ.
నా పసంది నిమ్మకాకు ఒక 20 కిలోలు నా పేరు చెప్తున్నాండి. ఈ ఆరోగ్యం బాగా. నా మీకే నమ్మకం, నా మీకే నమ్మకం, ఎట్లా నమ్మకం?
నమ్మకం నమ్మకం తల్లి. బండి 3 పల్టీలు కొట్టి కింద పడింది, ఏం దెబ్బ తగలలేదు ఇంత కూడా. 3 పల్టీలు కొట్టింది ఇట్లా కారు
మూడు పల్లీలు కొట్టింది.
కొట్టింది, ఎక్కడ ఏం దెబ్బ తగలలేదు, కొంచెం ఇక్కడ తీసుకుపోయి కొంచెం అంతే.
నువ్వు ఆ బండ నీ బండిలో ఉంది, నా బండ నీ బండిలో ఉంది.
ఉంది ఉంది ఉంది
ఉంది స్వామి.
ఆ బండాలు కొన్ని సావలేదు.
ఉండవాడే బతికిన.
అవును సార్.
బండి 3 పల్లీలు నాకు కొట్టినా కూడా ఏం కాలేదు.
ఏం కాలేదు.
ఏం కాదు, ఏం కాదు.
ఆ బండాలు కొట్టి నువ్వు నన్ను నమ్మావు.
అవును. నమ్మిన
నమ్మినాక మీ జావులు వచ్చి నువ్వు ఏంటి కాదు అనుకున్నావు. మీ జావులు వచ్చి కాదు ఏంటి అనుకున్నావు మీరు.
దూరం ఉందని పోలేదు స్వామి.
ఏ ఆ పొద్దు నీకేం మాటినా నీకు మంచి జాబు ఇప్పిస్తాను.
అవును
మీ జాబు వచ్చి మీరు కాదు అనుకుంటారా? మీరు ఎక్కడ పంపిణీ ఫస్ట్ ఎంత నెలకింత
పంపిస్తాం. 75,000 జీతం
అబద్ధం మాటినా
అన్నం.
ఉద్యోగం అవుతుందన్నాను, అయింది. నిన్ను పని తప్పించిన,
అవును పంపిస్తాను.
నీకేం మాటిందో చేతిపించిన.
ఓకే, చేసి చూపిస్తా.
అవును.
నాకు
అక్కకు జాబ్ వచ్చి ఇక్కడికి వచ్చినప్పుడు ఏం లేకుండే, మొత్తం అప్పులు అన్నీ ఉండే. తర్వాత హైదరాబాద్లో జాబ్ దొరికింది. ఇంకా చిన్న జాబే కదమ్మా ఎట్లా అంటే, ఏం కాదు నేను దాన్ని గవర్నమెంట్ జాబ్ వచ్చేలాగానే చేస్తే అప్పటి వరకు చేసుకో అన్నారు. సంవత్సరం లోపల వస్తుందన్నారు. సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు అవకాశం గవర్నమెంట్ జాబ్ వచ్చింది. అది కొంచెం అటు ఇటు నడుస్తుంది. తొందరగా అయ్యేటట్టు ఒక్కటి చూస్తే చాలమ్మా.
నీకు ఆ పొద్దు నీకేం మాట చేతి పిచ్చినా నీకు ఏమి మన జాబులు ముక్కోమన్నావు, నీకు జాబ్ వచ్చింది.
చేసినాం.
ఎంత శాలరీ?
33,000.
అబద్ధం మాటినా జాబ్ వచ్చి నిన్ను పట్టుకుంటా, రాకపోతే నన్ను కానీ అబద్ధం అడిగినా నిన్ను జరిగిందే చెప్పు, లేకుండా లేదు.
జరిగిందా? జరిగింది.
ఏం జరిగింది?
జాబ్ వచ్చిందన్నారు, ముక్కొని పోయినాను, వచ్చింది.
మాట తప్పలే చేతి పెట్టినాను. నీకే 85,000 అవుతుంది. 30,000 కాదు, 85,000 అవుతుంది లాస్ట్, 90,000 లాస్ట్. అయితే నువ్వు జరిగిందే చెప్పు, లేకుండా లేదు.
జరిగిందమ్మా, జరిగింది.
ఏం జరిగింది?
నాకు తగ్గింది. ఇప్పుడు సగం చూస్తాను అమ్మవారిని. ఆ రోజు చూడలేకపోయినా, నిలబడుకోలేకపోయినాను. తగ్గింది. ఈ రోజు ఇప్పుడు వచ్చినానంటే తగ్గినానమ్మా.
వాళ్ళ ఊరికి పట్టుకున్నా
లేదమ్మా, వాళ్ళు ఎందుకు చెప్తానమ్మా? ఊర్లో ఎందుకు చెప్తాను? అమ్మ దగ్గరికి వచ్చి నేను ఎందుకు చెప్తాను? నేను నిలబడుకోలేక చూడలేకపోయినాను అమ్మవారిని. ఇంతలా ఉండే మొహము అంత కూడా నాకు నేను కూలి చెల్లించుకుంటాను, చేస్తానమ్మా.
నేను చెప్పే ఈ పొట్టు లేకుండా మళ్ళీ ఎప్పుడు రా నేను. ఇది బిలిపత్రాకు, చెనుకు ఆకు, పిల్లాకులు దంచు దంచి అంటే ఏం లేకుండా పోతుంది.
ఆమా. ఆమా. ఆమా.
మళ్ళా నాకు తెలిసిన పొద్దు
ఆమా.
పాములోని పుట్టు మీద ఆడి పాములోని పుట్టు మీద తొలకొచ్చి 500 వాడిని 8 వాడిని పాములోని నా చేతిలో ఆడి.
ఆడిస్తానమ్మా.
నా చేతి నాకొద్దు, నీ నా చేతి పండగలు ఏం లేకుండా చెప్తా, నీ పొయ్యి మీద పొట్టు లేకుండా చెప్తాను.
చేయమ్మా.
నేను చెప్పేది చేయి.
చేస్తాను.
బాగా అయితే నిన్ను పట్టుకుంటా, బాగా కాకపోతే నువ్వు నన్ను పట్టుకోవచ్చు. ఏ మాట ఇచ్చినా నేను ఏమంటే మొగండి అంగి ఎదుర్కొండు, నువ్వు ఆడాడు నేను పట్టుకోరా ఏరా నేను పట్టుకుంది.
చేస్తావని నమ్మకంతోనే వచ్చినానమ్మా. చేస్తావమ్మా నువ్వు నాకు చేస్తావని నమ్మకంతో నన్ను చేస్తావు. నమ్మకము నువ్వు అమ్మ ఎంతో మందికి చేసినావు. ఇప్పుడు సగం నాకు తగ్గిపోయింది. ఈ రోజు ఇక్కడికి వచ్చినానంటే ఇంకొంచెం ఉంది, ఇంకొకటి ఉంది మా నాకు, నాది అయిపోయింది, పిల్లోడిది ఒకటి ఉంది.
అని చెప్తాను. ముందు ఇది కడిగేసుకో, ఒక 21 రోజులు దిక్కు, నువ్వు నీ బాగా అయిపోవు.
ఇట్లనే.
రాకుండా చెప్తాను, దీన్ని రాకుండా చెప్తాను. బిల్లి పత్తి రాకు, బిల్లి పత్తి రాకు, చొల్లుబాకు, పిల్లకుండా దంచి కొబ్బరి నూనె అంటే మరి
కొబ్బరి నూనె,
బిల్లి పత్తి రాకు, చెల్లుబాకు, పిల్లకుండా మూడు దంచి ఓం నమ శివాంటి అది
వచ్చి నేను వచ్చిన ఇట్లా పని అమ్మా అని నేను చెప్పిన 41 రోజు చెయ్యి అన్నావు. నువ్వు చెకప్ పో, పోయేటాలకల్లా నీకేం లేకుండా చేస్తా పో అన్నావు. అంగా సరేలేమని 41 రోజు చెప్పిన చేసి చెకప్ పోయినా, పోయి వచ్చినాక ఏం లేదు. ఆమె మొక్కునేది నీకు ఇచ్చిపోతున్నా. ఆమె గొడుగు చేపించానని మొక్కున్నది. ఆమెకి ఎవరు లేరు, వెనక ముందు ఎవరు లేరు, పిల్లలు లేరు. బాగా అయింది.
ఆ పొద్దు నీకేం మాట ఇచ్చినా నువ్వు జరిగింటే జరిగింది, లేదంటే లేదు.
జరిగింది చెప్తా, జరిగిందే చెప్తా.
తప్పవు కదా తల్లి, మాట ఇస్తే తప్పవు కదా.
నమ్మకం నాకు చేస్తామని వచ్చినమ్మా.
ఏం చేసినా?
నాకు కాలు చేయి పడిపోయింటే గట్టి కూర్చోబెట్టినావు. లేక ఈ బాణం మోస్తాను మొక్కున్నా బాణం మోస్తాను.
నమ్మొచ్చు, నమ్మొచ్చు.
ఊరు చెప్పచ్చుదా?
ఊరికి ఎట్లా చెప్తా?
ఊరికి ఎట్లా చెప్తాము?
నిలబడి కనిపిస్తాను కదమ్మయ్య, కనిపిస్తాను కదమ్మయ్య.
నలుగురు మనుషులు ఎత్తుకొని వచ్చినారు, నలుగురు ఈ పొద్దు ఒక్కడి నుంచి బాణం మోస్తానంటే నలుగురు మనుషులు ఎత్తుకొని వచ్చినారు.
పబ్లిక్ గా నిలవన్నాడు కదా భయ్యా.
నేను చేసే పని చెప్తున్నా, నాకేం మొక్కున్నావా?
ఏమా?
నాకు వరి ఏం మొక్కున్నావు?
బాణం ఎత్తాను మొక్కున్నాను.
బాణం ఎత్తాను.
ఆడపిల్ల ఉండే పిండాన్ని కొడుకు రూపంలో దాచినావు.
మరి డాక్టర్ అన్నాడు కదా?
డాక్టర్ అన్నాడు మా.
ఏమని?
కొడుకే, మళ్ళా కొడుకే, ఆడపిల్ల అన్నారు. ముగ్గురు ఆడపిల్లలు, మళ్ళా ఆడపిల్ల అని వాళ్ళు భార్య భర్త వచ్చినారు. లేదు, నీకు పుట్టేది కొడుకే, కొడుకు పుడతాడు పోయి అన్నావు. అతనైనా కొడుకు పుట్టినాడు ఏమో. వచ్చినారు, మళ్ళీ వచ్చినారు, ఇదికి వచ్చినారు. అర్థమయ్యా?
ఈడ బాగేపల్లిలో 20 ఏళ్ళకి.
20 ఏళ్ళకి
కొడుకు పెట్టినా
సంతానం అవు. 25 సంవత్సరాలకి అమ్మయ్యా. కరెక్ట్.